Hello friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు ఇంటి ముందు అందంగా ముగ్గులు పెడుతూ ఉంటే మ్యాడీ అక్కడికి వచ్చి మధుని పొగుడుతూ ఉంటాడు. ఏంటి మధు, నీలో ఎన్ని టాలెంట్స్ని ఎలా మేనేజ్ చేస్తున్నావు? ముగ్గులు వేస్తావు, డ్రాయింగ్ బాగా వేస్తావు, డ్యాన్స్ చేస్తావు, ఇంట్లో పనులన్నీ చేస్తావు, ఇన్ని టాలెంట్స్ ఎలా మెయింటైన్ చేస్తున్నావు అని అంటూ ఉంటే మ్యాడీ, నన్ను పొగిడింది చాలు, నువ్వు వెళ్ళి తొందరగా రెడీ అవ్వు, ఏదో వర్క్ ఉందని చెప్పావు కదా. అవును మధు అని అంటూ ఉంటాడు. అప్పుడే చంటి ఎక్కడికి వచ్చి, అమెరికా అబ్బాయి, నువ్వు వెళ్ళి మొహం కడుక్కుని వస్తే నీకు స్ట్రాంగ్ కాఫీ రెడీగా ఉంది అని వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక స్వరూప కూడా అక్కడికి వచ్చి, బాబు నువ్వు స్నానం చేసిరా, నీకోసం వేడివేడిగా ఇడ్లీ రెడీ చేశాను, తిందువు కానీ అని స్వరూప వెళ్ళిపోతుంది. తర్వాత సుబ్బారావు అక్కడికి వచ్చి, బాబు నీకోసం వేడినీళ్ళు కూడా రెడీ చేశాను, వెళ్ళి మీరు స్నానం చేసి వచ్చేయండి అని అంటూ ఉంటే మ్యాడీ అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటి మ్యాడీ అలా చూస్తున్నావేంటి అని అనగానే, మధు మీ ఇంట్లో వాళ్ళంతా ఇంత సంతోషంగా ఎలా ఉంటున్నారు? డబ్బుతో సంబంధం లేదు, పెద్ద పెద్ద కోరికలు ఉండవు, కానీ చాలా ప్రశాంతంగా సంతోషంగా హాయిగా ఉంటున్నారు. నిజంగా నిజమైన లైఫ్ అంటే ఏంటో ఇక్కడికి వచ్చాకే, మిమ్మల్ని చూశాకే అర్థమైంది అంకుల్ అని అంటూ ఉంటే ఇక సుబ్బారావు మధు చాలా సంతోషపడుతూ ఉంటాడు. మ్యాడీ, మాకు ఏవీ అవసరం లేదు, ఎప్పుడు మేము సంతోషంగా ఇలాగే ఉంటాము అని అంటూ ఉంటే ఇక మ్యాడీ, నిజంగా నువ్వు చాలా లక్కీ మధు, చాలా మంచి పేరెంట్స్ నీకున్నారు అని అంటూ ఉంటే, లేదు బాబు, మధు మా కూతురు కావడం నిజంగా మా అదృష్టం, మధు లాంటి మంచి అమ్మాయి మా కూతురుగా ఉండడం నిజంగా మేం చేసుకున్న పుణ్యం అని అంటూ ఉంటే, చాలు చాలు మీ ఇద్దరూ నన్ను పొగిడింది చాలు, నాన్న మ్యాడీకి ఏదో వర్క్ ఉందంట, నువ్వు వెళ్ళి వేడినీళ్ళు రెడీ చెయ్యి అని అనగానే ఇక సుబ్బారావు వెళ్ళిపోతాడు. మ్యాడీ కూడా స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. మరో పక్క లోహి అయితే చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంటుంది.
ఛ, ఏంటి ఇంకా ఎన్ని రోజులు ఈ ఇంట్లో ఉండాలి? ఈ ఇంట్లో ఇంకొక క్షణం కూడా ఉండలేకపోతున్నాను. ఇంకో 2 రోజులు ఇలా ఉంటే నేను చచ్చిపోయేలా ఉన్నాను. అసలు నేను ఊహించుకున్న లైఫ్ ఏంటి, ఇక్కడ నేను అనుభవిస్తున్న లైఫ్ ఏంటి, ఏంట్రా నాయనా అని అనుకుంటూ ఈ మధు నిన్న రాత్రి నా చేత ఎంగిలి పళ్ళాలు కడిగించింది. ఈరోజు ఇంట్లో వంట పని, ఇంటి చాకిరీ కూడా చేయమని చెప్పినా చెప్తుంది. తొందరగా ఈ ఇంట్లో నుంచి ఎంత త్వరగా బయటపడితే అంత మంచిది అని లోహి అనుకుంటూ ఉంటే అప్పుడే మధు అక్కడికి వస్తుంది. లోహి, ఏంటి ఇంకా అలాగే ఉన్నావు? రూమ్ అంతా ఇలా ఉంచావేంటి? రూమ్ని నీట్గా సర్దుకోవాలి కదా లోహి. అంతేకాకుండా ఇల్లంతా ఊడ్చేసే, నేను మ్యాడీ అర్జెంట్ వర్క్ ఉందని బయటికి వెళ్తున్నాం అని అనగానే వరుణ్ అక్కడికి వచ్చి, మధు నాకు కూడా చిన్న పనుంది, నేను కూడా బయటికి వెళ్ళాలి అని అనగానే, అలాగే వరుణ్ వెళ్ళిరా, లోహి చెప్పింది గుర్తుంది కదా, ఇంట్లో అమ్మకి సాయంగా ఉండు, ఇంట్లో పనులన్నీ కూడా చేస్తూ ఉండు, నీకు కూడా కాస్త అలవాటైనట్టు ఉంటుంది కదా అని అనగానే లోహి కోపంగా చూస్తుంది. వరుణ్ లోహి వైపు చూసి ప్లీజ్ లోహి అని అనగానే సరే మధు చేస్తాను అని లోహి ఇష్టం లేకుండానే అంటుంది. ఇక మధు, మ్యాడీ, వరుణ్ ముగ్గురు బయటికి వెళ్తారు. లోహి అయితే అనుకున్నాను ఈ మధు నన్ను దీనింటికి పని మనిషిని చేసి పాడేసింది, దీనంతటికీ కారణం ఈ వరుణ్ గాడు. అక్కడే గొడవ పడి ఆ ఇంట్లోనే ఉండేది పోయి ఇక్కడ తీసుకొచ్చి పడేశాడు, ఛీ అని లోహి కోపంగా చిరాకు పడుతూ ఉంటుంది. ఇక మధు మ్యాడీ ఇద్దరూ కూడా స్కూటీపై వెళ్తూ ఉంటే మధు, ఎక్కడికి మ్యాడీ? ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని చెప్పావు, ఆ వర్క్ ఏంటో చెప్పలేదు, అసలు ఎక్కడికి వెళ్తున్నావు అని అనగానే మ్యాడీ మనసులో, నేను ఏదైనా జాబ్ చేయాలనుకుంటున్నాను మధు, ఈ విషయం నీకు తెలిస్తే నువ్వు ఒప్పుకోవని తెలుసు, అందుకే అక్కడ జాబ్ కన్ఫర్మ్ అయ్యాక ముందుగా నీతోనే చెప్తాను అని మ్యాడీ మనసులో అనుకుంటాడు. ఏంటి మ్యాడీ ఏం మాట్లాడవేంటి అని అనగానే, ఏం లేదు మధు, ఆ వర్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే ఫస్ట్ నీకే చెప్తానులే అని మ్యాడీ అంటాడు. ఇక మధు అయితే మ్యాడీని ఒక చోట డ్రాప్ చేసి, సరే మ్యాడీ ఇక్కడ వర్క్ ఫినిష్ చేశాక నాకు కాల్ చేయి, నిన్ను పికప్ చేసుకుంటాను. అక్కడ స్వప్న ఏవో ప్రాక్టికల్స్ రాయాలని చెప్పింది, అక్కడికి వెళ్తున్నాను అని అనగానే, సరే మధు నువ్వు వెళ్ళు, నేను ఆటోలో వెళ్ళిపోతానులే, పర్లేదు మ్యాడీ నాకు కాల్ చేయి, నేను వచ్చి తీసుకెళ్తాను కదా అని మధు అంటుంది. సరే మధు, నేను ఇక్కడ వర్క్ అయిపోగానే నీకు కాల్ చేస్తాను అని మ్యాడీ వెళ్తూ ఉంటే మధు కూడా స్కూటీపై వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే అప్పుడే మధు స్కూటీకి కొంతమంది రౌడీలు అడ్డుగా వస్తారు. రేయ్ ఈఎంఐ రా, మన సార్ చెప్పింది ఈఎంఐ గురించే, ఇక చుట్టుముట్టండి అని అనగానే ఇక మధు అయితే స్కూటీని స్టాప్ చేసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. రే ఎవరు మీరు, ఏం చేస్తున్నారు అని కంగారు పడుతూ ఉంటే, ఏం చేస్తున్నామా, నువ్వు చేసిన దానికి సరైన చేయాల్సిందే చేయబోతున్నాం అని అంటూ ఉంటే ఇక మధు అయితే చాలా టెన్షన్ పడుతుంది. మ్యాడీ మ్యాడీ కోసం వెనక్కి తిరిగి చూస్తుంది, కానీ మ్యాడీ ఎక్కడా కనిపించడు. ఇక రౌడీలంతా కూడా మధు దగ్గరికి వస్తూ ఉంటే, రే ఏం చేయబోతున్నారు, మర్యాదగా అడ్డు తప్పుకోండి మ్యాడీ అని పిలుస్తున్నా కూడా మ్యాడీ మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే రౌడీలు మధు దగ్గరికి వచ్చి, రేయ్ ఇంకా చూస్తారేంట్రా, పని కానిచ్చేయండి, దీన్ని లేపేస్తే అక్కడ మన సార్కి చెప్పాలి అని మాట్లాడుకుంటూ మధు దగ్గరికి వెళ్ళి కత్తితో మధుని ఒక్కపోటు పొడుస్తారు. అప్పుడే మ్యాడీ ఏదో చిన్న పనుండి వెనక్కి తిరిగి వస్తాడు. అక్కడికి మ్యాడీ వచ్చేసరికి మధు చుట్టూ రౌడీలు ఉండడం, మధుని కత్తితో పొడవడం చూసి మ్యాడీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మధు అని గట్టిగా అరిచి పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వెళ్తాడు. మ్యాడీ అక్కడికి వెళ్తూ ఉంటే రౌడీలు, రే ఎవరో వస్తున్నారు పదండి అని అక్కడి నుంచి పారిపోతారు. మ్యాడీ అక్కడికి వెళ్ళి మధుని చూసి షాక్ అయిపోతాడు. మధు మధు ఏమైంది మధు అని మధుని లేపుతున్నా కూడా, మ్యాడీ నాకు ఏదోలా ఉంది, నొప్పిగా ఉంది మ్యాడీ అని మధు బాధపడుతూ ఉంటుంది. మధుని ఆ సిచ్యువేషన్లో చూసి మ్యాడీ అయితే తట్టుకోలేకపోతాడు. ఇక వెంటనే మధుని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. మధుని ఐసీలో ఉంచి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే మ్యాడీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అసలు ఏం జరుగుతుంది, మధు ఎవ్వరికి హాని కలిగించేది కాదు, ఎవ్వరి మనసు బాధ పెట్టే అమ్మాయి కాదు. అలాంటి మధుని చంపాలని ఎవరు ఇంతకు తెగించారు?
వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళని మాత్రం నేను ఎప్పటికీ వదిలిపెట్టను అని మ్యాడీ బాధపడుతూ ఉంటాడు. మధుకి ఎలా ఉందో ఏంటో, తనకేదైనా జరిగితే వాళ్ళ పేరెంట్స్ ఏమైపోతారు అని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే డాక్టర్ బయటికి వస్తాడు. మ్యాడీ చాలా కంగారుగా, డాక్టర్ ఇప్పుడు మధుకి ఎలా ఉంది అని అనగానే, పర్వాలేదు బాబు, సమయానికి తీసుకొచ్చావు కాబట్టి తను సేఫ్గానే ఉంది, ప్రాణాలకి ఎలాంటి ప్రమాదం లేదు, మీరేమీ టెన్షన్ పడకండి అని చెప్పగానే మ్యాడీ రిలాక్స్ అయిపోతాడు. Thank you doctor, thank you so much అని చెప్పి అక్కడే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఐసీయూలో ఉన్న మధుని దూరంగా చూసి మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. మధు నీకేం కాదు, నీకేం కానివ్వను మధు, నీలాంటి మంచి అమ్మాయికి ఆ దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు అని మ్యాడీ ఎమోషనల్గా అనుకుంటూ ఉంటాడు. ఇక మ్యాడీ అక్కడే ఒక చోట కూర్చొని, ఇప్పుడు మధుకి ఏ ప్రాబ్లం లేదు, అసలు మధుపై అటాక్ చేసింది ఎవరో తెలుసుకోవాలి, ఎవరు మధుపై అటాక్ చేయించి ఉంటారు, అంత అవసరం ఎవరికి ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటే మ్యాడీకి అప్పుడే నాగవల్లి గుర్తుకు వస్తుంది. అమ్మ కానీ మధుని చంపించాలని చూసిందా? చచా, అమ్మ అలా చెయ్యదు అనుకుంటూ, లేదు నా మీద బావ మీద ప్రేమతో మధు వల్లే నేను బావ తనకి దూరం అయ్యామన్న బాధలో అమ్మ ఏమైనా ఇలా చేయించి ఉంటుందా, అక్కడికే వెళ్ళి తెలుసుకుంటాను అని మ్యాడీ చాలా కోపంగా నాగవల్లి ఇంటికి వెళ్తాడు. ఇక మ్యాడీ ఇంట్లోకి వెళ్ళి మమ్మీ మమ్మీ డాడీ అని పిలుస్తూ ఉంటే అప్పుడే శ్రేయ అక్కడికి వచ్చి, బావా వచ్చేసావా బావా, అన్నయ్య ఎక్కడా, అన్నయ్య రాలేదా, నీకోసం అన్నయ్య కోసం ఇంట్లో వాళ్ళమంతా బెంగ పెట్టుకున్నాం బావా, ఎక్కడికి వెళ్ళిపోయారు అని శ్రేయ మాట్లాడుతున్నా కూడా, శ్రేయ నేను ఇక్కడ ఉండిపోవడానికి రాలేదు, తేల్చుకోవడానికి వచ్చాను, ఎక్కడ మమ్మీ ఎక్కడా అని అనగానే నాగవల్లి అక్కడికి వస్తుంది. మ్యాడీని చూసి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోయి, నాన్న మ్యాడీ ఎలా ఉన్నాం నాన్న అని మ్యాడీ తల నిమురుతూ అడుగుతూ బాధపడుతూ ఉంటుంది. ఇక నాగవల్లి, నాన్న నువ్వు లేకుండా ఈ అమ్మ ఎలా ఉంటుంది, నువ్వు వరుణ్ నాకు కన్న బిడ్డలరా, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు, మీరు లేకపోతే ఈ ఇంట్లో మేమెవ్వరం ఉండలేకపోతున్నాం రా అని అంటూ ఉంటే, అందుకేనా మమ్మీ మేము నీకు దూరం అవడానికి కారణం మధు అని మధుని చంపించాలని చూసావు అని అనగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ మ్యాడీ, ఏం మాట్లాడుతున్నావు? నేను దాన్ని చంపించాలనుకోవడం ఏంటి అని అనగానే, అవును మమ్మీ, నువ్వే మధు పైన రౌడీల చేత అటాక్ చేయించావు. పాపం మధు చావు బతుకుల మధ్య కొట్టు మిట్టాడుతుంది. ఏంటమ్మా పాపమమ్మా, మధు ఏం చేసింది? బావకి పెళ్లి చేసింది నేను. నువ్వు చంపాలంటే ముందు నన్ను చంపాలి, అంతేకాని పాపం అబ్బం శుభం తెలియని మధుపై ఎందుకింత పగ పెంచుకున్నావు? తనకేదైనా జరిగితే వాళ్ళ పేరెంట్స్ ఏమైపోతారు? నువ్వు నా మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నావో మధు మీద కూడా వాళ్ళ పేరెంట్స్ అంతే ఆశలు పెట్టుకుంటారు కదా. అలాంటప్పుడు తను అలా ఎలా చేయగలవు మమ్మీ అని మ్యాడీ అంటూ ఉంటే, మ్యాడీ షటాప్ మ్యాడీ, అసలు నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? ఇలాంటి చిన్న చిన్న విషయాలకి మనుషుల ప్రాణాలు తీసేదానిలా కనిపిస్తున్నాను. మీ అమ్మని అర్థం చేసుకుంది ఇంతేనారా అని అంటూ ఉంటే ఇక మ్యాడీ, ఏంటి మమ్మీ అంటే మధు పైన అటాక్ చేయించింది నువ్వు కాదా అని అనగానే, కాదు కాదు కాదు, నువ్వు ఒక్కసారి కాదు 100 సార్లు అడిగినా కూడా నా సమాధానం ఇదే. నాకు ఆ మధు పైన జరిగిన ఎటాక్కి ఎలాంటి సంబంధం లేదు. మీ అమ్మ గురించి నీకు తెలుసు కదా మ్యాడీ, ఏదైనా చేస్తే అది తప్పైనా సరే నేను ఒప్పుకుంటాను, కానీ అది నేను చెయ్యలేదు అని అంటూ ఉంటే మ్యాడీ షాక్ అయిపోతాడు. ఇక మనసులో అమ్మ ఇంత ఖచ్చితంగా చెప్తుందంటే నిజంగానే అమ్మ చేసి ఉండదు, మరి ఎవరు చేసుంటారు అని మనసులో అనుకుంటూ, మరి మీరు కాకపోతే ఇదంతా ఎవరు చేశారమ్మా అని అంటూ ఉంటే అప్పుడే శ్రేయ, ఇంకెవరు బావా, ఆ సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కదా, అతనే చేయించి ఉంటాడు, నువ్వు అనవసరంగా అతను తిడుతున్నావు అని అంటూ ఉంటే మ్యాడీ షాక్ అయిపోతాడు. సెంట్రల్ మినిస్టరా, అతనెందుకు చేస్తాడు అని అంటూ ఉంటే వసంత, ఎందుకు చెయ్యర్రా, ఎందుకు చేయడు? ఒక్కగానొక్క కూతురు ఎన్నో ఆశలు పడి ఎంతో మనసు పడి వరుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని చూసింది, వాడిపైనే ఎన్నో ఆశలు పెట్టుకుంది. అలాంటి వాడు చివరి నిమిషంలో చేజారిపోతే ఆ అమ్మాయి తట్టుకోగలదా? తను ఎంత బాధపడిందో ఏంటో. కూతురి బాధని చూడలేక ఆ మినిస్టరే ఇదంతా చేయించి ఉంటాడు. నువ్వు అనవసరంగా వచ్చి మీ అమ్మని అపార్థం చేసుకుంటున్నావు అని అనగానే మ్యాడీకి మినిస్టర్పై చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. నాగవల్లి మ్యాడీ అని పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇక మ్యాడీ అయితే చాలా కోపంగా సెంట్రల్ మినిస్టర్ ధనుంజయ్ ఇంటికే వెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళి ధనుంజయ్ ధనుంజయ్ గారు అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే అప్పుడే ఇక ధనుంజయ్ అక్కడికి వస్తాడు. ఏంటి నువ్వేంటి, నీ వయసు ఏంటి, నా అనుభవం అంతా ఉండదు నీ వయసు, నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తావా? మీ నాన్న ఆఫ్టర్ ఆల్ ఈ స్టేట్కే మినిస్టర్, నేను ఈ కంట్రీకే మినిస్టర్ని, నన్ను పేరు పెట్టి పిలిచేంత వాడివయ్యావా అని అనగానే, చూడండి సార్, ఒక మనిషికి గౌరవం ఇవ్వాలి అంటే వాళ్ళ హోదాని బట్టి కాదు, వాళ్ళ పెద్దరికాన్ని బట్టి ఉంటుంది. మీరు చేసిన పనికి ఈరోజు ఇంకా మిమ్మల్ని ఇంతకంటే నీచంగా అవమానించాలి అని అంటూ ఉంటే ఇక ఆ ధనుంజయ్ అయితే షాక్ అయిపోతాడు. ఏయ్ నేనేం చేశాను అని అంటూ ఉంటే, ఏం చేశారా, పాపం అభం శుభం తెలియని మధు పైన రౌడీలను పెట్టి అటాక్ చేయిస్తారా అని అంటూ ఉంటే ఇక ధనుంజయ్ అయితే, అవును నేనే ఆ దాన్ని చంపించమని మనుషులను పంపించాను, అయితే ఏంటి నువ్వు ఇక్కడ దాకా వచ్చావంటే అదక్కడ చచ్చిందా అని అనగానే మ్యాడీకి చాలా కోపం వస్తాయి. ధనుంజయ్ మాటలు మర్యాదగా రాని, నేనుండగా మధు మీద ఈగ కూడా వాలనివ్వను అని అనగానే ధనుంజయ్ షాక్ అయిపోతాడు. ఇక మ్యాడీ, ఎందుకు పాపం మధుని ఎందుకింత బాధ పెడుతున్నారు అని అనగానే, ఎందుక నా ఒక్కగానొక్క కూతురు కోసం, నా కూతురు ఎంతో ఇష్టపడి ప్రాణంగా ప్రేమించిన ఆ వరుణ్కి వేరే అమ్మాయితో పెళ్లి చేసింది కదా ఆ మధు, అందుకే దాన్ని చంపించడం కోసమే ఇదంతా చేశాను అని అనగానే మ్యాడీ షాక్ అయిపోతాడు. అంటే మీ కూతురు ప్రేమించిన వాడు దక్కలేదు అని అవతల అమ్మాయిని చంపేస్తారా? అసలు మా బావ లోహిని ప్రేమించడనే కదా తనని పెళ్లి చేసుకుంది. అసలు మా బావకి మీ అమ్మాయి పైన ఇష్టం లేనప్పుడు ఎలా పెళ్లి చేసుకుంటాడు? మధు నేను ఏదో దగ్గరుండి పెళ్లి చేశాం, అంతేకాని ఇందులో మధు తప్పేముంది? మీ కూతురు పైన మీరు ఎంతో ప్రేమ పెంచుకున్నారు కదా, మరి మధు కూడా ఒక అమ్మా నాన్నలకి కూతురే కదా, మరి తనకేదన్నా జరిగితే వాళ్ళ అమ్మ నాన్న ఎంత బాధపడతారు? ఒక తండ్రిగా మీరు ఆలోచించలేరా అని మ్యాడీ అంటూ ఉంటే ఇక ధనంజయ్ అయితే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏం ఆలోచించాలి, నా కూతురు మీ బావతో పెళ్ళి తప్పిపోయిందని విషం తాగి చావాలనుకుంది, చివరి క్షణాల్లో చావు నుండి బయటపడింది. నా కూతుర్ని చావు అంచుల్లాగా తీసుకెళ్లిన దాన్ని చంపాలని అనుకున్నాను అని అంటూ ఉంటే చూడండి సార్, మీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా కూడా మధుని ఏమీ చేయలేరు. మధుకి అండగా తోడుగా నేను ఉన్నాను. మధుని ఏమైనా చేయాలి అనుకుంటే ముందు నన్ను దాటుకునే వెళ్ళాలి. మీకు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి మధు జోలికి కానీ మా బావ జోలికి కానీ వస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి మ్యాడీ ధనుంజయ్కి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విధంగా చావు బ్రతుకుల మధ్య ఉన్న మధుని మ్యాడీ కాపాడబోతున్నాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.